Audio Jungle. Audio Jungle.
Welcome to telugubhoomi news channel. నేను సుమలత. లంబాడా లైవ్ ఐక్యవేదిక వరంగల్ హనుమకొండ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ లావుడియ రాజు నాయక్ పల్లవికి హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు. బంధుమిత్రులు, గ్రామ ప్రజలందరూ శుభాకాంక్షలు తెలుపుతూ పూలమాలలతో, బొకేలతో, శాలువాలతో సన్మానించడం జరిగింది. రాజు నాయక్ పల్లవి గారులను గ్రామ ప్రజలందరూ కలిసి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇందులో రెండో డివిజన్ కార్పొరేటర్ లావుడియ అనుష రవి నాయక్, బంజారా యూనియన్ నాయకులు, మహిళా సంఘాలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. R T C department Vanitha Govardhan, revenue department Lavudiya Vijaya Hema Naik, Lambada ఐక్యవేదిక జిల్లా incharge Mohan, Sunitha Venkatesh, builder Raju, Chaitanya college sub registrar Monika Murali, teachers union leader Sujatha, Gulab Singh, electrical department S C Bharathi Chandrasekhar, retired head master Vimala Jatmal, Vanitha Ravinath, municipality sanitary inspector Kurra Bharathi, Dharam Singh, railway department Venkatesh, Latha, Raji, Kiran, Deepika, Rajesh, Radhika, Balu, Jhansi, Yakub, Rajitha, Ravinder, Kishan, Chandrakala, Vijay, Rajeshwari, Swarna, Vinod, Laxman, Bujji గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను సింగర్ నిర్మలా రాథోడ్. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి రాజు నాయక్ పల్లవి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా నవ్వుతూ ఉండాలని కోరుకుంటూ నేను మీ singer Nirmala Rathod. Thank you.
Lambadi ఐక్య వేదిక జిల్లా కోఆర్డినేటర్ जो अपना लावडिया राजू नायक पल्लवी बाईने పెళ్లి రోజు శుభాకాంక్ష కేతే పస కతరాయికు మనకి గోర్ జాతే వాసు కామ్ కరో జకోణ రాజు భియాన హనుజ్ కతరాయికు ఆ జాతే వాతే ఒడితి కసరి కాకుళతి ఆతే సేన భేళ్ళేం జావళ రాజు నాయక్ భియాన आज और పెళ్లి రోజు छ जो हर एक मन क्या हैप्पी एनिवर्सरी डे केरे छ उन शेर तो वडिती मार वडिती गोर समाज वडिती उन भी वंस अगेन పెళ్లి రోజు శుభాకాంక్షలు భియా तो भी हनु यासी उम्री जलम सो वरस हंसी खुशी थी हनुज तमार जोड़ा वाड़ा हरो भरो रणोकन मारोडित भी विनती करो छु। साथी भवानी सेवा भैर छाया तार ऊपर रणोकन केरो छु भिया। जय सेवालाल।
జోజావత్ గోత్రం లౌడ్య రాజునాయక్ పల్లవి గార్ల పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ వారిపై అర్చన గౌతమేశ్వర స్వామి దేవాలయంలో అర్చన చేస్తున్నాము. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రికాంతాయ త్రికాంతాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ.
నమః.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న లౌడియా పల్లవి మరియు రాజు నాయకులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలి, మరెన్నో పెళ్లి రోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. నా తరఫు నుంచే కాకుండా మా అన్నయ్య వరంగల్ భాషల తరఫు నుంచి కూడా మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. గాడ్ బ్లెస్ you అండి.
పల్లవి రాజు నాయక్ ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు నా తరపున, వరంగల్ పాషాబాయి తరపున. మీరు ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గృహలక్ష్మి నందు.
అందరికీ హాయ్ అండి, నేను మీ వెంకీ మంకీ. ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న లావుడ్యా పల్లవి రాజు నాయక్ గారులకు హృదయపూర్వక వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గాడ్ బ్లెస్ you అండి. మీ వెంకీ మంకీ.
హాయ్ అండి, this is actor Jigel Jeevan Jabardasth. Lavudya Pallavi గారు, రాజు నాయక్ గారు, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ డే. ఇలాంటి పెళ్లి రోజులు మీరు ఎన్నో ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you once again happy wedding anniversary day. Thank you.
నమస్కారం, నేను మల్లిక్ ఎంవికే, సంగీత దర్శకుణ్ణి. నేను కనిపించకపోయినా నా పాటలు డైలీ సీరియల్స్ లో వింటూనే ఉంటారు. ఈ రోజు మీ ముందుకు రావడానికి గల కారణం లావుడియా పల్లవి అండ్ రాజు నాయక్ పెళ్లి రోజు. Happy wedding anniversary both of you. మీరు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకొని ఆయుర ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీ సుప్రియ తరఫున కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు. Thank you, thank you very much.
Lavudya పల్లవికి రాజు నాయక్ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ జబర్దస్త్ రాజమౌళి.
రాజు నాయక్ గారు, పల్లవి గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో జీవితంలో ఎప్పుడు నవ్వుతూ మీరందరినీ నవ్విస్తూ పది కాలాల పాటు మీరు క్షేమంగా ఉండాలని, ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. రాజు నాయక్ అన్న గారు, పల్లవి మేడం గారు, మీకు మరోసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీ భిక్షు నాయక్ సింగర్.
హాయ్ మామా Raju and Pallavi, happy wedding anniversary. మీరు ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, హ్యాపీగా హెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.